రా ప్రిన్సిపల్ని రమ్మను, హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ లోపల ఉంటారు, రమ్మని చెప్పండి. ఏమా దిబ్బా? నాకు తెలీదు, నాకు సాయంత్రం కంతా ఆడి నుంచి వెళ్ళిపోవాల్సిండేదే. అయితే నీకేం పని ఆడేయడానికి నాకు అర్థం కాల. సాయంత్రం లోపల అయిపోవాల్సిండేది ఇది. మీరంతా ఏం చేస్తున్నారు? ఊరు మీదే కదా, ఏం చేస్తున్నారు మీరంతా? ఏం సందీప్, సందీపే కదా చిన్నోడిగా నువ్వు, మళ్ళీ నువ్వు చూసుకోవచ్చు కదా, ఎందుకు చూసుకోవట్లా? నాకు సాయంత్రం కంతా వెళ్ళిపోవాలన్నా. నీకు అంత పెద్ద ఇల్లు ఉంది, దాంట్లో వేసుకో. ఎత్తాల్సిండేదంటే అటు సైడ్ చెత్త ఇటు సైడ్కి వేస్తున్నారు అంతే. ర్యాపర్స్, పేపర్స్.
చెప్పినా సార్, నేను పదవిలో చెప్పినాను.
నాకు మీరు కూడా చెప్పినా అంటే ఇంకెట్లా దాని అర్థం?
సార్.
మీరు యాక్షన్ తీసుకోవాలా, కష్టం ఇట్లయితే.
సరే సార్, సీరియస్గా చెప్తాను.
నాకు ఈరోజు ఈ మొత్తం మీ స్కూల్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో రేపు పేపర్ పేపర్స్ అంతా ఎత్తేయాల్సినదమ్మా మొత్తం.
సరే.
అన్న ఈ డ్రైనేజ్ ఏం చేయొచ్చు?
క్లీన్ చేసి ఫస్ట్ అంతా మళ్ళీ తర్వాత.